ఏమో చదువుతున్నావు కదా, చదువు. మమ్మీని చూడగానే ఎందుకు ఆపేస్తావు?
మేడంకి చెప్పుతా.
అరే మీ స్కూల్లో ఏం చెప్తున్నారు? ఏది చెప్పినా మేడమ్స్కే చెప్పాలి, మమ్మీస్తో చెప్పొద్దని చెప్తున్నారా? ఏ స్కూల్ మీది?
మంచి మంచి.
బచ్పన్ స్కూలా? నువ్వు స్కూల్కే వెళ్ళట్లేదు కదా, స్కూల్ పేరు ఎలా చెప్తున్నావు?
పోతా. సూర్య.
అది స్కూలే ఓకే, బట్ నువ్వు వెళ్ళట్లేదు కదా తల్లి.
మంచి పండు.
బచ్పనా? ఎందుకు బచ్పన్ స్కూల్కి వెళ్తావా నువ్వు? చెప్పు, ఏమో చదువుతున్నావు కదా, ఒకసారి చదవవా నా కోసం?
బుక్ చేసుకున్నా.
బుక్కు
చేసుకున్నా.
బుక్కు తీసుకున్నవే, ఏమో చదువుతున్నావు కదా, ఒకసారి చదువు, ఫ్రెండ్స్ వింటారంట. ఆ?
చదివిన.
ఏమని?
ఏమి చేయలేదు.
ఏబిసిడీలు చదివేసినావు ఆల్రెడీ.
చదివేసిన.
ఒక్కసారి చదవవా, మేము కూడా వింటాం.
చెప్పిన.
ఓకే, చెప్పినావు. నువ్వు చెప్పకపోయినా మేము చెప్పినామని అనుకోవాలి, అంతేనా? ఓకే, ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
చెప్పిన.
అంటే నువ్వు చెప్పకపోయినా మేము చెప్పినామని అనుకోవాలి, అంతేనా?
చెప్పిన.
ఓకే, బాయ్ చెప్పు అట్లీస్ట్.
చెప్పిన.
ఆహా, బాయ్ కూడా నువ్వు చెప్పకపోయినా మేము చెప్పింది అని అనుకోవాలి.
చెప్పిన.
ఓకే, రేపు నువ్వు స్కూల్కి వెళ్ళిన తర్వాత నువ్వు ఎగ్జామ్ రాయకపోయినా మేము రాసావు అని అనుకోవాలి, అంతేనా?
ఆనంద ఆట.
ఎగ్జామ్స్ రాస్తావా? ఫ్రెండ్స్కి హాయ్ చెప్పవా ఒకసారి?
చెప్పినా.
ఓకే ఓకే, బాయ్ చెప్పు అట్లీస్ట్. టాటా.